భారతదేశ స్వాతంత్ర పోరాటాలలో లక్షలాది మంది అమరులయ్యారని, బ్రిటిష్ వారి తూటాలకు నేలకొరిగారని, వారందరి త్యాగాల ఫలితంగానే మనం స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నామని పద్మశాలి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు అప్పం శ్రీనివాస్ అన్నారు. అప్పం వీరయ్య జ్ఞాపకార్థం నిర్మించిన పద్మశాలి భవన్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో జాతీయ జెండాను జిల్లా అధ్యక్షులు అప్పం శ్రీనివాసరావు ఎగరవేశారు.
భారతదేశ స్వాతంత్ర పోరాటంలో లక్షలాది మంది అమరులయ్యారని, బ్రిటిష్ వారి తూటాలకు నేల కొరిగారని, వారందరి త్యాగాల ఫలితంగానే నేడు మనం స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నామని పద్మశాలి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు అప్పం శ్రీనివాసరావు అన్నారు. అప్పం వీరయ్య జ్ఞాపకార్థం నిర్మించిన పద్మశాలి భవన్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో జాతీయ జెండాను జిల్లా అధ్యక్షులు అప్పం శ్రీనివాసరావు ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా దేశంలో పేదరికం పోలేదని, సంక్షేమ పథకాలు పేదలకు అందాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వం పద్మశాలిలో ఉన్నటువంటి పేదలను, చేనేత కార్మికులను ఆదుకోవాలని, ప్రభుత్వం పద్మశాలీలకు అందిస్తున్న కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో అందరికీ అందడం లేదని, నిరుపేదలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా అన్నారు. పద్మశాలీలు వ్యాపారాలు చేస్తూ నలుగురికి ఉపాధి కల్పిస్తూ సమాజ అభివృద్ధికి తమ వంతు సహాయం చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూన్కుంట్ల శారదాదేవి, జిల్లా మహిళా అధ్యక్షురాలు దూలం నాగేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎలగందుల సుదర్శన్, మిట్టకోల యుగేందర్, జిల్లా యువజన సంఘం అధ్యక్షులు ఏలె సత్యనారాయణ, మిరియాల సుధాకర్, పొడుగు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఇటీవల మరణించిన పద్మశాలి సంఘం నాయకులు మాపునూరి కృపాకర్కు నివాళులు అర్పిస్తూ మౌనం పాటించారు.
ఆ క్రమంలో జరిగింది. చివరికి సపోర్ట్కి ఇంకొక వ్యక్తి మాట్లాడిండు. అంతే అంటే చనిపోయింది. ఏంటంటే చివరికి ఆయన చనిపోయి చేసిండు. మధ్యాహ్నం ఆకలి అయితే కూడా మన వైపు మళ్ళీ మనతో.
నెగ్గగలుగుతారో వాళ్ళకే స్వతంత్రం ఉంది. ఎవరైతే అందరికీ సమానత్వం, అందరికీ అన్ని ఫలాలు అందాలని చేస్తున్నారు, కానీ కొంతమంది దగ్గరనే ఫలాలు ఎప్పటికీ ఉంటుంటాయి. కాబట్టి అందరికీ సమానత్వం రావాలి, అందరూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పోతే మొన్న జరిగింది చాలా అమానుషం అన్నగారు చెప్పిన ప్రకారంగా. ఇంకోటి ఏంటంటే అనివార్య కారణాల వల్ల మొన్న జరిగినటువంటి అమానుష చర్య వల్ల.
ఇలా పర్యటిస్తూ దండిలో ఉప్పు సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. తదుపరి జలియన్ వాలాబాగ్ సంఘటన ఆంగ్లేయులకి సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించడానికి దారితీసింది. అలాగే 42లో క్విట్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి 42లోనే ఎన్నో కారణాలు దోహదపడ్డాయి. ఒకటి ఆంగ్ల.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో, జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పట్టణ పద్మశాలి భవనం కీర్తిశేషులు అప్పం వీరయ్య గారి జ్ఞాపకార్థం స్థాపించినటువంటి భవనంలో ఈ కార్యక్రమాన్ని స్వాతంత్ర జెండా మన పతాకావిష్కరణ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మనకు 79 సంవత్సరాల స్వాతంత్రంలో ఎంతోమంది త్యాగాలు చేసి ఆనాటి మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే సుభాష్ చంద్రబోసు, పటేల్ గారు, అలాగే నెహ్రూ గారు, ఇలాంటి మహానుభావులందరి త్యాగాలతోని ఎంతోమంది కొన్ని లక్షల మంది త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం రాలేదు. ఆ స్వాతంత్ర ఫలాలను మనం ఇలా అనుభవిస్తున్నామంటే వారి యొక్క త్యాగ ఫలమే. అలాగే ఇంకా మన సమాజంలో ఇంకా అట్టడుగు వర్గాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఇంకా మనతో పాటు తీసుకొని పోయి సమాజంలో సమున్నత స్థానం కల్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇంకా బడుగు బలహీన వర్గాలు, అలాగే చేనేత వర్గాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఇంకా స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళకు అందవలసినటువంటి ఫలాలు అందట్లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కానివ్వండి, congress ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళకు సరైన దిశలో న్యాయం చేయాలని చెప్పి చేనేత కార్మికులకు ఇప్పుడు థ్రిఫ్ట్ ఫండ్ అని మిగతా కొన్ని కార్యక్రమాలు తీసుకున్నారు. కానీ అవి గ్రౌండ్ లెవెల్కి పోయేసరికి కరెక్ట్గా పనిచేయటం లేదు. కాబట్టి దాన్ని గవర్నమెంటే దాన్ని మంచిగా ఆలోచించి వాళ్ళకి ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుద్ది అనేది చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.